Praise the lord. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగును గాక. గడిచిన కాలమంతా కాచి కాపాడి మనల్ని ఇంతవరకు దాకా మనల్ని సజీవ లెక్కలో ఉంచుకున్నందుకు విధానం బట్టి యేసయ్యకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. తలలు వంచుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం ప్రతి ఒక్కరు. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వాధికారినికే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా అనువాడా, నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ, గొప్ప దేవా, నీకే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త దేవా, నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. అయా, మాకు మా అందరికీ మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని మాకు దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. బిడ్డల ప్రభువా, ఏ బలహీనతతో ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి, కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి, స్తుతులు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, గొప్ప దేవ, అయా ఇగో తండ్రి యేసయ్య, మేము ఎందుకు పనికిరాని వారం ప్రభా, మమ్మల్ని దర్శించండి ప్రభా, నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ రెక్కల చాటు మమ్మల్ని భద్రపరచుకుని పరిశుద్ధాత్మదేవ, నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి ప్రభా. అయా ఈ ప్రార్థన వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా, కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. మంచి ఆయుష్ని, ఆరోగ్యం ప్రతి ఒక్క బిడ్డకు దయచండి ప్రభా, నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మదేవ. అయా స్తోత్రం, అయా స్తోత్రము తండ్రి. కుటుంబాల్లో ఎన్ని సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు ప్రభా, ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా, నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మదేవ. స్తోత్రం రాజా. పరిశుద్ధాత్మ తండ్రి, నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా, ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా. అయ్యా నీ రెక్కల చాటు భద్రపరచుకుని ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా. నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ స్తోత్రం అయ్యా, స్తోత్రము తండ్రి. కుటుంబంలో ఎంతగానో ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా. అయ్యా నీ కృపతో నింపండి ప్రభా. కుటుంబంలో సమాధానం ఎవరికి సమాధానం దయచినైనా అప్పు సమస్యలతో, ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారు ప్రభా తండ్రి, ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా. ఆర్థిక కొరతలు తొలగించండి, అప్పు సమస్యలు తొలగించండి పరిశుద్ధాత్మదేవ. అయా ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించయ్యా, నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి స్తోత్రం అయ్యా. బలహీనంగా ఎంతమంది బిడ్డలు ప్రభా బాధపడుతున్నారు ప్రభా, ఏ ఏ బలహీనతలతో బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, ప్రతి ఒక్క బిడ్డను చూసి కనికరించండి ప్రభా. హాస్పిటల్లో రోగులను చూసి కనికరించండి ప్రభా, కృప చూపించండి ప్రభా. మంచి ఆయుష్ని, ఆరోగ్యం వారికి దయచండి ప్రభా. అయ్యా ఎంతమంది బిడ్డలు ప్రభా బలహీనంగా క్యాన్సర్లతో, బీపీతో, షుగర్తో ప్రభా తండ్రి, థైరాయిడ్తో ప్రభా, అయా పీసీఓడితో ప్రభా, ప్రతి ఒక్క బిడ్డ తండ్రి, ఎంతమంది బిడ్డలు ప్రభా పెరాలసిస్తో ప్రభా తండ్రి, ఎన్నో వ్యాధులు ఉన్నాయి ప్రభా, రకరకాల వ్యాధులతో బాధపడుతున్నారు ప్రభా బిడ్డలు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా, కృప చూపించండి తండ్రి. అయా అయా తండ్రి నీ కృప చూపించి పరిశుద్ధాత్మదేవ, ప్రతి ఒక్క బిడ్డకు స్వస్థత దయచేయండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డ నిన్ను గుర్తెరిగిన వారిగా వారిని మార్చండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డ నిన్ను తెలుసుకునే వారిగా ప్రభా తండ్రి వారు నిన్ను ఆరాధించి కృప చూపించండి ప్రభా పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. ప్రతి ఒక్క బలహీనుడిని బలహీనురాలను ముట్టండి ప్రభా పరిశుద్ధాత్మదేవ, స్వస్థపరచండి ప్రభా. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి.
గొప్ప దేవానికే వందనాలయ్యా, స్తోత్రం రాజా, స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్మదేవ, ఉద్యోగాలు లేక ఎంతమంది ఎదురు చూస్తున్నారు ప్రభా. అయా తండ్రి, ఉద్యోగాల సహాయం దయచండి ప్రభా, నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. అయా అయా తండ్రి, ఉద్యోగాలు గవర్నమెంట్ జాబుల కొరకు ఎంతమంది ఎదురు చూస్తున్నారు ప్రభా. అయా అసలు జాబులు లేక ఏదో ఒక జాబ్ అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్క బిడ్డకి జాబ్ సహాయం దయచేయండి ప్రభా. అనుకుంటున్న విధానంగా ప్రభా వారికి జరిగించండి ప్రభా. వారికి జాబులు వచ్చేలాగా సహాయం దయచేయండి పరిశుద్ధాత్మదేవ. అయా ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు సహాయం దయచేయండి ప్రభా. పనులు లేని వారికి పనులు సహాయం దయచేయండి ప్రభా. నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. అయ్యా నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. అయ్యా తండ్రి నీకే స్తోత్రం తండ్రి. ఇల్లు లేని వారికి ప్రభా అయ్యా ఇల్లు కట్టుకునే కృపను దయచండి ప్రభా. చాలా వరకు ప్రభా తండ్రి ఇల్లు లేదు ప్రభా తండ్రి, సొంత ఇల్లు లేక ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా. సొంత ఇల్లు కట్టుకునేటకు వారికి కృప చూపించండి పరిశుద్ధాత్మ దేవా. స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. అయ్యా ఆర్థిక కొరతలు తొలగించి ప్రభా వారి సొంత ఇల్లు కట్టుకునే కృపను దయచండి ప్రభా. అయ్యా తండ్రి ఎంతోమంది ఎన్నో ఇబ్బందులతో ఉంటున్నారు ప్రభా. స్తోత్రమయ్యా పరిశుద్ధాత్మదేవ. కుటుంబంలో సమాధానం లేకుండా భార్య భర్తలను సమాధానపరచండి ప్రభా. అయ్యా నీ కృపతో నింపి బలపరచని, మహిమపరచని, సొంత ఇల్లులా కట్టుకునేలాగా సహాయం దయచండి పరిశుద్ధాత్మదేవ. ఇల్లు లేని వారికి ఇల్లు సహాయం దయచండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి ప్రభా. అయా స్తోత్రం అయ్యా. యవనస్తులు చూసి కనికరించండి ప్రభా. యవన కాలంలో నీ కాడి మోసే బిడ్డలుగా ఉండటకు సహాయం దయచండి ప్రభా. యవనస్తులను చూసి కనికరించు పరిశుద్ధాత్మదేవ. అయ్యా నీ యందు భయభక్తులు కలిగి జీవించే వారిగా వారిని మార్చండి పరిశుద్ధాత్మ తండ్రి. నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. ప్రతి ఒక్క యవనస్తుని యవనస్తులను చూసి కనికరించండి ప్రభా. అయా ఇప్పుడు నుంచే ప్రభా నీ యందు భయభక్తులు కలిగి జీవించే వారిగా మార్చండి ప్రభా. అయా తండ్రి స్కూల్కి వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. కాలేజీకి వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. వారికి తోడుగా నీడగా ఉన్న రాజా చదువు విషయంలో జ్ఞాపక శక్తిని దయచండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నీ కృపతో నింపయా. పరిశుద్ధాత్మ తండ్రి నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచని వారికి తెలివిని జ్ఞానాన్ని దయచండి ప్రభు బిడ్డల ప్రభా. అయా స్కూల్కి వెళుచుండగా వచ్చుండగా ఇంటికి ప్రభా తండ్రి క్షేమాన్ని దయచండి ప్రభా. వారి చదువు విషయంలో జ్ఞాపక శక్తిని దయచండి ప్రభా. మంచి తెలివిని జ్ఞానాన్ని బిడ్డలందరికీ దయచండి ప్రభా. హాస్టల్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. స్కూల్కి వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా కాలేజీకి వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. నీ కృప చూపించండి పరిశుద్ధాత్మ దేవా. దేవానికే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. గొప్ప దేవానికే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న ముసలి వాళ్ళు చూసి కనికరించని ప్రభా, నీ కృప చూపించని పరిశుద్ధాత్మదేవ. తల్లిగా తండ్రిగా నువ్వు వాళ్ళు ఆదరించని ప్రభా, కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి వృద్ధాప్యంలో ఉన్న వారికి ప్రభా అయ్యా వారికి తోడుగా ఉన్న రాజా మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని వారికి దయచండి ప్రభా. మంచి ఆరోగ్యాన్ని దయచండి ప్రభా. నీకే స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ అనాథలను చూసి కనికరించండి ప్రభా, కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. తల్లిగా తండ్రిగా నువ్వు ఆదరించండి ప్రభా, కృప చూపించండి. మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని వారందరికీ దయచేయమని ప్రార్థిస్తున్న పరిశుద్ధాత్మదేవ. అయ్యా కుంటి వారిని, గుడ్డి వారిని, మూగవారిని, చెవిటి వారిని చూసి కనికరించండి ప్రభ, కృప చూపించండి ప్రభా. వారికి మంచి ఆరోగ్యం దయచండి ప్రభా, నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి.
గొప్ప దేవానికే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, స్తోత్రము రాజా. అయా యేసయ్యా నీకే స్తోత్రము తండ్రి, స్తోత్రమయ్యా. అప్పు సమస్యలతో బాధపడుతున్న అప్పు సమస్యల నుంచి విడిపించండి ప్రభువా. అయ్యా నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ, దర్శించండి అయ్యా, నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. గర్భిణీ స్త్రీలను ముట్టండి ప్రభ. గర్భిణీ స్త్రీలు ఎంతమంది బిడ్డలు ఉన్నారు ప్రభ, గర్భఫలం వారికి ఇచ్చినందుకు నీకు వందనాలు తండ్రి, స్తోత్రమయ్యా. వారి గర్భఫలం సుఖమైన కాన్పును దయచండి ప్రభ, నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. అయ్యా బిడ్డలందరికీ ప్రభ, ఎంతమంది బిడ్డల గర్భంతో ఉన్నారో ప్రభ, వారందరికీ సుఖమైన కాన్పును వారికి దయచేసి తోడుగా ఉండి రాజా, మంచి ఆయుష్ను ఆరోగ్యం వారికి దయచేయండి. తల్లి బిడ్డలు క్షేమంగా ఉంచండి ప్రభా. అయ్యా నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. గర్భఫలాలు లేని వారికి గర్భఫలం దయచండి ప్రభా. అయ్యా ఎంతమంది బిడ్డలు ఎదురు చూస్తున్నారు ప్రభా గర్భఫలాలు లేక ప్రభా. అయ్యా తండ్రి యేసయ్య వారిని ముట్టండి ప్రభా, వారిని తాకండి ప్రభా, వారి గర్భాన్ని తెరవమని అడుగుతున్నాడు తండ్రి. యెహోవా ఇచ్చు బహుమానం ప్రభా తండ్రి యేసయ్యను తాకండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ వారి గర్భాలను తాకండి పరిశుద్ధాత్మ తండ్రి, వారి గర్భఫలం దయచేయండి పరిశుద్ధాత్మదేవ. నీ కృప చూపించండి ప్రభా. ఎంతమంది బిడ్డలు ప్రభ ఎదురు చూస్తున్నారో ప్రభా, వారికి సహాయం దయచండి ప్రభా, వారికి గర్భఫలాలు తెరవమని అడుగుతున్న పరిశుద్ధాత్మదేవ. అయ్యా చిన్న బిడ్డలు ప్రభా, పాలు తాగే బిడ్డలు ప్రభా, ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా, కృప చూపించండి తండ్రి. వారి ఎదుగుదలలో తోడుగునని రాజా, నీ కృప చూపించి పరిశుద్ధాత్మదేవ దర్శించయ్యా. అయా స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ వివాహాలు కాకుండా ప్రభా ఎంతమంది బిడ్డలు ఉన్నారు ప్రభా, వివాహం వరకు సమయంగా జరిగేటకు సహాయం దయచండి ప్రభా. అయ్యా నీ కృప చూపించండి ప్రభా వారిని. అయ్యా తండ్రి ఎక్కడైతే జతపరిచారో ప్రభా అక్కడ జతపరిచి ప్రభా వారి క్షేమంగా వివాహాలు జరుగుటకు సహాయం దయచండి ప్రభా. అయా అయా తండ్రి స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ స్తోత్రము రాజా. పరిశుద్ధాత్మదేవ అయా నీ కృప చూపించండి పరిశుద్ధాత్మ తండ్రిని రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. అయా నీకే స్తోత్రము తండ్రి, స్తోత్రం అయ్యా, స్తోత్రం రాజా. అప్పు సమస్యలతో ఉంటున్న వారిని అప్పు సమస్యల నుంచి విడిపించండి, ఆర్థిక కొరతలతో నుంచి విడిపించండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా, కుటుంబాల సమాధానం దయచండి ప్రభా. అయ్యా విడిపోయిన భార్యాభర్తలను కలపండి పరిశుద్ధాత్మదేవ. అయ్యా ఎన్ని కుటుంబాల్లో ప్రతి భార్యాభర్తలకు సమాధానం లేక ఉంటున్నారు, ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. వారి కుటుంబాల సమాధానం దయచండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి తండ్రి. అయ్యా ఈ ప్రార్థన తప్పుడు దయతో క్షమించండి ప్రభా, నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ, దర్శించండి ప్రభా. అయ్యా మాలో ఉన్న ప్రతి పాపాన్ని కడిగి పరిశుద్ధపరచండి ప్రభా, పరిశుద్ధపరచండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మదేవ. నేను చేసిన ప్రతి మాటలో ప్రభా తప్పుడు దయతో క్షమించమని ప్రార్థించుకుంటున్న ప్రార్థన తప్పుడు దయతో క్షమించండి ప్రభా. నీ కృప చూపించి నీ కృప చూపించండి తండ్రి. నీ పరిశుద్ధాత్మతో నింపి బలపరిచి మహిమపరచని ప్రార్థించుకుంటున్నాను. నేను తగ్గించుకుని నేను హెచ్చిస్తున్నాను ప్రభా. అయా తగ్గింపు హృదయాన్ని మాకు అందరికీ దయచేయండి పరిశుద్ధాత్మదేవ. అయా తగ్గింపుతో నిన్ను హృదయం నీ తగ్గింపు హృదయంతో నిన్ను స్తుతించే కృపను మాకు దయచేయండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపి బలపరచండి అయ్యా. అయ్యా మాలో ఉన్న ప్రతి పాపాన్ని కడిగి పరిశుద్ధపరచమని ప్రార్థించుకుంటూ తండ్రి, అయ్యా మా ప్రార్థన అంతటా తప్పుడు దయతో క్షమించమని ప్రార్థించుకుంటూ మమ్మల్ని తగ్గించుకుని హెచ్చిస్తూ ప్రభా అయ్యా యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.